బ్రహ్మముహూర్తం చాలా మంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, బ్రహ్మ ముహూర్తంలో లేస్తే మంచిది, అనుకున్నవన్నీ జరుగుతాయని. మీరు కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో ఖచ్చితంగా లేవండి, అనుకున్నవి జరుగుతాయి అంటున్నారు. అంటే ఏ టైం అండి అది?
సూర్యోదయానికి 1 గంట 36 నిమిషముల నుండి, ఓకే, సూర్యోదయానికి 48 నిమిషాల వరకు, ఓకే, ఉండేటటువంటి సమయం అండి. అంటే ఒకవేళ ఎగ్జాంపుల్ మీకు 6 గంటల సమయం తీసుకుంటే 4 గంటల 12 నిమిషం నుంచి 5 గంటల 12 నిమిషాల వరకు, అంటే 1.5 అవర్ బిఫోర్ అండి. ఆ టైంలో కనుక ఎవరైతే లేచి ప్రాపర్గా కనుక ఏదైనా సరే వారి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం జరిగినట్టుగా ఊహించుకోమని చెప్తుంటారు మేడం. అదనే కాదు, మీరు చూస్తే బ్రహ్మముహూర్తం ఎస్పెషల్లీ మీ కార్తీక మాసం యొక్క పవర్ ఏంటంటే highest cosmic energy madam, especially Karthika మాసంలో ఫ్లో అవుతుంటుంది. అది ఫ్లో అయినప్పుడు ఏంటంటే ఎవరైనా పడుకుని ఉందనుకోండి, ఆ ఎనర్జీ మనం రిసీవ్ చేసుకోలేరు. యాక్టివ్గా ఉండాలి, అంటే పని చేస్తూ ఉండొచ్చు, అంటే ధ్యానం చేస్తుంటే ఇంకెక్కువ రిసీవింగ్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే చూడండి మేడం, ఆ టైంలో బ్రహ్మముహూర్తంలో ఏం జరుగుతాయంటే సహజంగా కూడా మనకు చూస్తే, ఇప్పుడు చూస్తే మనం ఇక్కడ ఫింగర్ పెట్టుకొని లెఫ్ట్ నాస్ట్రిల్తో వదిలి రైట్ నాస్ట్రిల్ వదిలి ఏదో ఒక నాస్ట్రిల్ మాత్రం ఎక్కువ తక్కువ పనిచేస్తుంటాయి. అదే బ్రహ్మముహూర్త సమయంలో మన రెండు నాస్ట్రిల్స్, రెండు ముక్కు రంధ్రాలు సహజంగా సమానంగా పనిచేస్తుంటాయి. మరి ఎక్కడ కూడా ఏ సమయంలో అలాంటివి ఉండవు మేడం.